సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం ఆరపల్లి గ్రామం. భూమి సర్వే నెంబరు పన్నెండు వందల ముప్పై తొమ్మిది, నాలుగు ఎకరాల రెండు గుంటలు. ఎకరా పద్నాలుగు కాలువల మల్లేది, ఎకరా పద్నాలుగు కాలువల మైసేది, ఎకరా పద్నాలుగు కాలువల ఎల్లేది. ఈ కోర్టు కేసులో ఉన్నది. హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో కేసు నడుస్తుంది. హైకోర్టు పోయి ఆ కేసుకు సంబంధించిన పేపర్లు అన్నీ తెచ్చిన చూసిండు, కేసు ఉన్నదని సుద్ధా తెలుసు, కావాలని చేసిండు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా మేమే ఉన్నాం మోక మీద సుధా. అప్పుడు కొన్నాం భూమి అది పంతొమ్మిది వందల ఎనభై మా కాలువ లక్ష్మవ్వ కొన్నది వాళ్ళ కొడుకుల పేరు మీద. అంటే అది ఇరవై నలభై ఐదు సంవత్సరాలు మేమే మోక మీద ఉన్నాం, ఆ భూమి మేమే దున్నుకుంటున్నాం. కావాలని దీనిలో రాజకీయ నాయకులు, లీడర్లు డబ్బులు పైరోగు చేసుకుంటా, డబ్బులు ఇచ్చుకుంటా ఎంఆర్ఓకు ఇది చేయించిండ్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుధా మేమే మోక మీద ఉన్నాం, మేమే దున్నుకుంటున్నాం ఆ భూమి. ఎనిమిదో నెల పదిహేడు తారీఖు సుత ఫిర్యాదు చేసినాం, దరఖాస్తు సుత ఇచ్చినాం ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, కలెక్టర్కు. అది మేము రిసీవ్డ్ కాపీ సుధా మేము దగ్గర ఉంచుకున్నాం. అని కోర్టులో కేసు ఉన్నదని చెప్పి మేము అనుకుంటా, మేము కలుసుకుంటా అప్పుడప్పుడు చెప్పుకుంటానే వస్తున్నా ఎంఆర్ఓకు. చెప్పంగా సూత మలెత్తుల ఎల్లేకు ఎకరా పద్నాలుగు, మలెత్తుల లక్ష్మయ్యకు ఎకరా పద్నాలుగు, మలెత్తుల సిద్ధయ్యకు ఎకరా పద్నాలుగు. ఈ భూమి సర్వే నెంబరు పన్నెండు వందల ముప్పై తొమ్మిది. కాలువల మల్లేది, కాలువల మైసేది, కాలువల ఎల్లేది, ఈ ముగ్గురు సంబంధించిన పట్టా పాస్బుక్లు ఉన్నాయి. వీళ్ళకు ఆధారాలు అన్నీ వీళ్ళకే ఉన్నాయి. ఇలా ముగ్గురు నుంచి వాళ్ళ ముగ్గురికి మార్చేయండు రవీందర్ రెడ్డి ఎంఆర్ఓ గారు. చెప్పంగా సుధా మా భూమి మాకు యజాబిజిగా మళ్ళీ చేయాలని చెప్పి నేను నెల రెండు నెలల సంది ఎంఆర్ఓ ఆఫీసు, ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి నేను తిరగడం జరిగితే సుధా ఈ పై అధికారులు సుధా నన్ను పట్టించుకోవడం లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు సారు, నా భూమి నాకు యజాబిజిగా చేయవని చెప్పంగా సుధా నా మాట పట్టించుకోవడం లేదు, నన్ను అసలే వాళ్ళు పట్టించుకోవడం లేదు. నా భూమి నాకు చేయాలని చెప్పి ఇప్పటికి సుధా నేను రవీందర్ రెడ్డి ఎంఆర్ఓ గారు నా భూమి నాకు చేసేదాకా సుధా నేను అసలే వదిలిపెట్టా అని చెప్పి సుధా నేను చెప్పడం జరిగింది.